మారిందా? ఒక పంటను కాపాడుకోవడానికే బిక్కుబిక్కుమంటూ వ్యవసాయం చేసే డెల్టా రైతులు ఇప్పుడు భరోసాగా పంటలు వేసుకోగలుగుతున్నారు. మరి పోలవరం పూర్తయితే Pattiseema కు పెట్టిన వెయ్యి కోట్లు నీటిలో పోసిన పన్నీరేనా?
గోదారమ్మ కృష్ణమ్మను కలిసేందుకు ఈ సంవత్సరం కూడా వడివడిగా అడుగులు వేస్తూ బయలుదేరింది. Godavari, Krishna నదులను అనుసంధానం చేసేందుకు దోహదపడిన Pattiseema ఎత్తిపోతల పథకం నుంచి వరుసగా రెండో ఏడాది కూడా Krishna డెల్టాకు సాగునీరు అందించేందుకు రాష్ట్ర జలవనరుల శాఖ సిద్ధమైంది. సోమవారం ఈ పథకంలోని ఇరవై నాలుగు పంపుసెట్లకు ట్రయల్ రన్ విజయవంతంగా నిర్వహించారు. ఈ నీరు Pattiseema ద్వారా పవిత్ర సంగమం చేరటానికి దాదాపు ఒక వారం పడుతుంది. అక్కడి నుంచి డెల్టా చివరి ఆయకట్టుకు నీరు అందటానికి రెండు లేక మూడు రోజులు పడుతుంది. అంటే దాదాపు ఈ నెలాఖరుకి డెల్టా రైతాంగానికి నీరు అందుతుంది. ఇప్పటికే పడిన వర్షాలకు భూములు చదును చేసుకున్న రైతులు Godavari నీటితో సాగు ప్రారంభించుకోవచ్చు. ప్రతి సంవత్సరం జులై చివరి వారంలో కానీ లేక ఆగస్టు మొదటి వారంలో డెల్టా రైతాంగానికి నాగార్జున సాగర్ ద్వారా నీరు విడుదల జరుగుతుంది. అలాంటిది ఈ సంవత్సరం జూన్ నెలలోనే నీరు అందుతుండటంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Godavari ప్రస్తుత నీటి మట్టం పద్నాలుగు పాయింట్ తొమ్మిది అడుగులు ఉంది. Pattiseema నుంచి నీటిని ఎత్తిపోయాలంటే పద్నాలుగు అడుగుల మట్టం సరిపోతుంది. ప్రస్తుతం Godavari నుంచి రెండు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీరు సముద్రంలో కలుస్తుంది. ఈ నీటిని Krishna డెల్టాకు పంపితే ఖరీఫ్ అవసరాల కోసం ఉపయోగపడుతుంది. గతంలో జులై చివరకు ఆగస్టు మొదటి వారంలో Krishna డెల్టాకు నీళ్లు విడుదల చేసేవారు. దీనివలన పంట కోత సమయం నవంబరు, డిసెంబర్లో వచ్చేది. ఇది తుఫానుల సమయంలో కావటంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లేది. గత ఏడాది నుంచి Pattiseema నీరు వస్తుండటంతో జూన్ చివరికల్లా పొలాలకు నీరందుతుంది. దీంతో తుఫానుల బారి నుంచి పంటను రక్షించుకోవటంతో పాటు రైతులు రెండో పంట వేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. అయితే Pattiseema విషయంలో రెండో కోణం కూడా లేకపోలేదు. మొదటి నుంచి Pattiseema ను ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.
పోలవరం ప్రాజెక్టు పూర్తయితే పట్టిసీమతో పనిలేదు. Pattiseema మొదలుపెట్టిన రోజు నుంచే రెండు వేల పద్దెనిమిది కల్లా గ్రావిటీతో పోలవరం నుంచి నీటిని విడుదల చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. అంటే ఈ సంవత్సరం మాత్రమే Pattiseema ప్రాజెక్టుతో పని ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు నుంచి నీళ్లు వస్తే Pattiseema వృధాగా మారుతుంది. కేవలం రెండు సంవత్సరాల కోసం ప్రభుత్వం వెయ్యి కోట్లు ఖర్చు చేసిందనే వాదన కూడా లేకపోలేదు. ఏది ఏమైనా రెండేళ్ల పాటైనా రైతులకు సకాలంలో నీరందిందనే వాదనలో కూడా వాస్తవం లేకపోలేదు.
ఇదే విషయానికి సంబంధించి మనకు మరింత విశ్లేషణ అందించడానికి మనతో ఉన్నారు భాస్కర్ రావు గారు, లోక్సత్తా సీనియర్ నాయకులు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే.
భాస్కర్ రావు గారు, అసలు ఈ Pattiseema ప్రాజెక్టు వల్ల నిజంగానే Krishna డెల్టా రైతులకి పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది, వాళ్ళకి పంటలు బాగా పండుతాయని నమ్మకం కల్పించగలరంటారు?
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఇవాళ మొదలుపెట్టింది పంతొమ్మిది అసలు కొన్ని వంద సంవత్సరాల పైగా ఇటువంటి ప్రోగ్రామ్ ఏది Godavari మీద కట్టాలి, దీని మీద పోలవరం దగ్గర ప్రాజెక్ట్ కట్టాలనేది చాలా కాలంగా కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి అంశం. ప్రతి ఒక్కళ్ళు ఫౌండేషన్ స్టోన్ వేయటము, దాని గురించి మర్చిపోవడమే తప్ప దానికి కావాల్సినటువంటి కన్స్ట్రక్షన్ కావాల్సినటువంటి బడ్జెట్ అలొకేషన్ కానీ దాని మీద జరగవలసిన కార్యక్రమాలు ఏవీ జరగలేదు. కానీ ఈ ప్రభు కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని పోలవరం ప్రాజెక్టుని వెంటనే ఫినిష్ చేసేటువంటి అవకాశం లేదు. దాన్ని కేంద్ర ప్రభుత్వం తమ ప్రణాళిక కింద చేర్చుకొని దానికి కావాల్సినటువంటి నిధులు మేము ఇస్తాము కేంద్ర ప్రభుత్వం నుంచి చెప్పి చెప్పారు. కానీ అవన్నీ కూడా అప్రూవల్ అయ్యి డబ్బులు రావడం కోసం వచ్చినప్పుడు చాలా టైం పడుతుంది. కానీ గత మూడు సంవత్సరాలుగా మనం చూస్తే మొత్తం Krishna రివర్ ఏరియాలో ఉన్న క్యాచ్మెంట్ ఏరియాలో సరైన వర్షాలు లేక నీళ్లు రాక, మరి శ్రీశైలం డ్యాము నిండిన సందర్భాలు గత మూడు సంవత్సరాల్లో లేదు. అట్లాగే సాగర్ డ్యామ్ పూర్తిగా నిండినటువంటి సందర్భం లేదు. అట్లాగే Krishna డెల్టాకు కూడాను నీళ్లు వచ్చినటువంటి సందర్భం లేదు. గత ఈ Pattiseema రాకముందు ఉన్నటువంటి రెండు సంవత్సరాల కాలంలో ఒక పంట కూడా సరిగా పూర్తిగా రాలేదు. వాళ్ళు ఒక పంట వరేసుకున్న రెండో పంట మినిమం ఇటువంటి రకరకాల పంటలు వేసుకునేటువంటి సందర్భం ఉన్న దాంట్లో వాళ్ళు చాలా నష్టపోయినటువంటిది. దాదాపు పన్నెండు లక్షల ఎకరాలు Krishna డెల్టాలో ఉన్నటువంటిది. మరి అటువంటి పరిస్థితుల్లో ఇవంతా కూడా స్టెబిలిటీ లేకుండా వర్షాలు ఎప్పుడు వస్తాయో నీళ్లు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితుల్లో పట్టిసీమను టేకప్ చేయటం అనేది మంచి నిర్ణయం. దాని గురించి ఎక్కడ ఎవరు కూడాను అభ్యంతర పెట్టాల్సిన అవసరం లేదు. రైతు కష్టాల్లో ఉన్నప్పుడు నీళ్లు తాగడానికి నీళ్లు దొరకనటువంటి పరిస్థితుల్లో నీళ్లు ఇవ్వటం అనేది ఎంత అవసరమో, ఇవాళ గత కొన్ని వంద నూట యాభై సంవత్సరాల నుంచి చక్కగా వ్యవసాయం చేసుకునే నీళ్లు అందని పరిస్థితుల్లో ఈ Pattiseema ద్వారా నీళ్లు తీసుకొచ్చి దాన్ని వాళ్ళకి అందివ్వటం అనేది చాలా మంచి నిర్ణయము. వాళ్ళు చేసినటువంటి ఖర్చు పదమూడు వందల కోట్లు ఇక్కడ దాదాపు సుమారు ఖర్చు పెట్టారు. అట్లాగే ఏడు వందల టీఎంసీ నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. దాదాపు ఒరిజినల్ ప్రణాళిక ప్రకారం ఎనభై ఎనభై టీఎంసీని మొత్తం ఆ నాలుగు జూలై నుంచి అక్టోబర్ చివరి వరకు దాదాపు ఎనభై టీఎంసీని తీసుకోవడం కోసం దానికి అవకాశం ఉంది. దీనిలో భాగంగానే Pattiseema నుంచి రోజు ఏడు వందల టీఎంసీ క్యూబ్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు లక్షల ఎకరాలకి స్టెబిలైజ్ చేయడం కోసం తీసుకున్నటువంటిది. వాళ్ళు నిర్దిష్టంగా ఒక వన్ ఇయర్ కాలంలో దాన్ని మేము పూర్తి చేస్తామని పూర్తి చేసి నీళ్లు తీసుకురావడం మూలాన గత రెండు సంవత్సరాల్లో Krishna డెల్టాలో ఉన్నటువంటి పన్నెండు లక్షల ఎకరాలకి నీరు అందింది. రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దాని మూలాన రైతులు మనం పెట్టిన పెట్టుబడి కంటే కూడా మూడు రెట్లు నాలుగు రెట్లు వాళ్ళకి ఆదాయం వచ్చింది. ఇక్కడ ఖర్చు ఎంత అయిందనే దానికంటే ఖర్చు కూడాను ముందు రైతులకి అక్కడున్న వ్యవసాయం చేయటము, పంట పండించడము, వాళ్ళకి దాని మీద లాభం రావటము, ఆ ప్రాంతానికి నీళ్లు అందటము, అక్కడున్న పశువులకి వాటికి కావాల్సినటువంటి గడ్డి కానీ నీళ్లు కానీ ఇట్లా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అచ్చంగా ఒక డబ్బుని గురించే మనం మాట్లాడుతున్నాము. ఒక డ్రాట్ వచ్చినప్పుడు ఎన్నో వంద వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాము, అక్కడ ప్రయోజనాలు ఆశించము. అక్కడ ఉన్నటువంటి ప్రయోజ ప్రజలకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే పశువులు వీటి వాటికి ఎంత లాభం జరిగిందనేది మనం చూడాలి తప్ప డబ్బు ఖర్చు పెట్టడం.
Right
అట్లాగే ఈ Pattiseema పదమూడు వందల కోట్లు దండగా రెండు సంవత్సరాల కోసం పెట్టారనేటిది అది సరైనటువంటి మంచి విమర్శ కాదు, అది సద్విమర్శ కాదు. ఏదో రాజకీయ పరంగా ఆలోచించి రాజకీయంగా విమర్శించడం కోసం పనికొచ్చేది తప్ప అది సరైనటువంటిది కాదు.
right sir
ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే రాజకీయ ప్రయోజనాలు ముఖ్యమా, ప్రజల ప్రయోజనాలు ముఖ్యమా, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమా, దేశ ప్రయోజనాలు ముఖ్యమా అనేది. ముందు దేశాన్ని గురించి ఆలోచిద్దాం. దేశం గురించి ఆలోచించిన పంట మన సపోజ్ ఈ పన్నెండు లక్షల ఎకరాల పంట దిగుబడి పోతే ఎంత నష్టమవుతుంది, ఆ మందం వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే ఎంత అవుతుంది, ఇట్లాంటి సైక్లిక్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి.
right right
కాబట్టి ఏంటంటే డబ్బు ఎంత ఖర్చు పెట్టామని అనుకుంటే కూడా దాని మూలాన వచ్చిన ఫలితాలు ఏంటనేది మనం ఆలోచించాల్సిన అవసరం.
కాలర్ రెడీగా ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మనం డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. సత్యనారాయణ గారు వైజాగ్ నుంచి, నమస్తే అండి. హలో sir, good evening sir, చెప్పండి.
నమస్తే madam. మేడం గారు Pattiseema గురించి ఇప్పుడు చూ చూస్తున్నాం కదా.
అవును
నమస్తే మేడం. నమస్తే మేడం.
సత్యనారాయణ గారు, టీవీ చూడొద్దండి, ఫోన్లో మాట్లాడండి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పేసేయండి.
మేడం గారు Pattiseema గురించి ఇప్పుడు చెప్పారు కదా, వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు పెట్టి కట్టారని అంటున్నారు కదా. ఆ పన్నెండు వందలు వెయ్యి కోట్లు పెట్టి కట్టారంటే ఇప్పుడు అది యూజింగ్ వస్తుందా లేదా పబ్లిక్ అనేది చూడాలి తప్పితే అది తర్వాత ఏంచి కొన్నాళ్ళ తర్వాత వేస్ట్ అయిపోద్ది అయిపోద్ది అని అంటే అది ఎంతవరకు సబబు అంటారు? ముందు పబ్లిక్ యూటిలైజ్ అవుతుందా లేదనేది మనం చూసుకోవాలి ఫస్ట్. అదే అందువల్ల వే ఇప్పుడు వాళ్ళు చేసేది ఏదైనా వెయ్యి కోట్ల రూపాయలు వృధాగా పోయింది అనుకోండి, దానికోసం మనం బాధపడినా పర్వాలేదు, ప్రజల ప్రయోజనం చేకూ చేకూరలేదు ఇంక ఇది వేస్ట్ అయిపోయింది అంటే దానికోసం బాధపడాలి. అలాగే అందులోనూ ఆ Pattiseema లోనూ అవి కూడా పంపింగ్స్ మొబిలైజ్ మొబిలైజ్ పంపింగ్ చేయి అన్నారు, మొబైల్ పంపింగ్ చేయి అన్నారు.
అవి కూడా ఇక్కడ కాకుండా ఇంకా వేరే దగ్గర కూడా పంపింగ్స్ పెట్టుకోవచ్చు అని విన్నాను.
రైట్
నేను ఒకసారి మీ టీవీ డిబేట్లోనే విన్నాను అవి కూడా.
రైట్ ధన్యవాదాలు సార్ మీ అభిప్రాయం తెలియజేసినందుకు. భాస్కర్ గారు, అయితే మనం చూసినట్లయితే Pattiseema విషయంలో మొదటి నుంచి ప్రతిపక్షం వ్యతిరేకిస్తూనే వస్తున్నాయి, ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తూనే వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఒకటి రెండు సంవత్సరాల కోసం ఇన్ని వేల కోట్లు ఖర్చు చేయడం అవసరమా అని కూడా ప్రశ్నిస్తున్నాయి. దీనికి మీ ఏమంటారు?
ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు ముఖ్యమా, ప్రాంతీయ ప్రయోజనాలు ముఖ్యమా, దేశ ప్రయోజనాలు ముఖ్యమా అనేది చెప్పాలి. ఇక్కడ మనం దేశ ప్రయోజనాల గురించి మాట్లాడాలి తప్ప రాజకీయ ప్రయోజనాల గురించి మాట్లాడటం అనేది సరైన పద్ధతి కాదు. ఇక్కడ నీళ్లు రావటం మూలాన ఆ ప్రాంతంలో ఉన్న పన్నెండు లక్షల ఎకరాలకి కనీసం ఒక పంట పండడానికి కావాల్సినటువంటి నీళ్ళైనా దొరికాయి. దాని మూల పన్నెండు లక్షల ఎకరాల్లో వరి పంట పండడం మూలన ఎన్ని లక్షల టన్నులు పంట వచ్చింది, అది దేశానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ మనం ఆలోచించాలి. పెట్టిన పెట్టుబడికి రూపాయితో పాటు పెట్టిన పెట్టుబడి కాకుండా దానికి మూడు వందలు నాలుగు వందలు తిరిగి లాభం వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. మూడు, ఇక్కడ ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఆ పంపులు ఏవైతే ఉన్నాయో అక్కడే ఉంచక్కర్లేదు. రేపు ఎప్పుడైతే ఈ Pattiseema నుంచి ఈ గో పోలవరం ప్రాజెక్ట్ ఆపరేషన్ అయ్యి నీళ్లు కుడి కెనాల్లోకి వస్తాయో అప్పుడు ఆ పంప్ సెట్ని తీసుకొచ్చి ఇంకో చోట వాడుకోవడానికి అవసరం ఉంది, ఇంకో రకంగా వాడుకోవచ్చు దాన్ని. కాబట్టి ఇది ఎప్పుడు కూడాను నష్టం కాదు.
Right
రెండు రాజకీయ పార్టీల మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు వాదోపవాదాలు చేసుకొని దాని మీద ఒక లబ్ధి పొందడం కోసం చేసే ప్రశ్నే తప్ప, ఏదైనా సరే కరువు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు డబ్బు ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ముఖ్యం కాదు. ఆ ఏదైతే ఆ ప్రాంత ప్రజలకి ప్రయోజనం చేకూరిందా లేదా, దాని మూలాన వచ్చిన లాభాలు ఏంటి అనేది మనం ఆలోచించాలి.
right sir.
కాబట్టి ఏంటంటే వాళ్ళు ఆశించి పెట్టిన దానికి తగిన ప్రతిఫలం వచ్చింది అనేది మనం ఇక్కడ ఖచ్చితంగా చెప్పవచ్చు.
నెక్స్ట్ కాలర్ మచిలీపట్నం నుంచి సత్యనారాయణ గారు, నమస్తే అండి.
ఈ ప్రాంతం, ఆ కులం, ఈ కులం ఏంది చెత్త.
హలో,
హలో నమస్తే మేడం.
చెప్పండి సార్.
ఇప్పుడు లోక్సత్తా నాయకులు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, Pattiseema గురించి మాట్లాడుతున్నారు, నాకు చాలా ఆనందం వేసింది. ఇదే Pattiseema గురించి జయప్రకాష్ నారాయణ గారు జగన్తో చేతులు కలిపారో మరి ఏంటో మనకు తెలియదు, నేను ఆధారం లేకుండా నేను మాట్లాడను. జగన్తో చేతులు కలిపి ఇలా మాట్లాడాలని Pattiseema గురించి వ్యంగ్యంగా మాట్లాడిన రోజులు ఉన్నాయి. జయప్రకాష్ నారాయణ గారికి నేను ఓట్లు వేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు రేపొద్దున జగ విశాఖపట్నంలో ఏదో కుంభకోణం ఏదో అన్నీ కావచ్చు, Why Jaganmohan Reddy plus Vijayasai Reddy number one టూల్తో ధర్నాకి వెళ్తానికి ఏదో ఈయన కూడా పేరు వచ్చింది, లోక్సత్తా కూడా మేము పోటీ అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తాం. ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంతవరకు ధర్మం? ఆయన ఉన్న కాస్తి కూడా పోగొట్టుకోవద్దు. అయ్యే నంబర్ వన్ అది, అంతకంటే ఏం లేదు. కానీ తప్పటడుగు లేదు, ఎవరికో అమ్ముడుపోవద్దు, ఎవరు కూడా ధర్మంగా స్టేట్ పోయింది, ప్రాంతాల విభేదాలు వద్దు. ఈ రాష్ట్రంలో అందరూ సమానంగా ఉండాలి, చక్కగా ఉండాలి. తెలంగాణ ఆంధ్ర ఒకటి. ఎన్టీ
రైట్ రైట్, ధన్యవాదాలు సార్ మీ అభిప్రాయం తెలియజేసినందుకు.
మరి వారు జయప్రకాష్ నారాయణ గారు ప్రస్తావన తెచ్చారు. నాకు తెలిసినంత వరకు జయప్రకాష్ నారాయణ గారు ఎప్పుడు కూడాను జగన్తోనే లేకపోతే విజయసాయి రెడ్డి గారితో కలిసి పనిచేయటం కానీ, వారు చెప్పిన అభిప్రాయాలను అంగీకరించడం కానీ ఏకీభవించడం జరిగిన సందర్భం లేదు. కాకపోతే నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్ని వ్యతిరేకించారని చెప్పి నేను అనుకోను. నాకు తెలిసిన, ఎందుకంటే నేను చాలా క్లోజ్గా ఫాలో అవుతుంటున్నాను కాబట్టి ఎప్పుడన్నా మిస్ అవుతే మిస్ అవుతామో తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ఎప్పుడూ ఈ ప్రాజెక్ట్ గురించి వాడు వ్యతిరేకించలేదు. సరే, ఓవరాల్గా ఎవరి అభిప్రాయం ఎట్లా ఉన్నప్పటికి కూడాను మనకు తెలిసినంత వరకు ఒక సామాన్య మానవుడుగా, సమాజంలో తిరుగుతున్న వ్యక్తిగా, నా వ్యక్తిగత అభిప్రాయంగా తీసుకున్నప్పటికి కూడాను ఇది లాభదాయకమైన ప్రాజెక్టే తప్ప నష్టం కాదు. దీని మూలాన ప్రయోజనాలు చాలా సిద్ధించాయనేది నా అభిప్రాయం.
రైట్ సార్, నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు. ఒంగోలు నుంచి రామ్మోహన్ దాస్ గారు, నమస్తే అండి.
నమస్తే అమ్మా మేడం గారు.
సార్ గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి.
అమ్మా, Pattiseema కట్టకపోతే ఈ రాష్ట్ర రైతాంగం రాసిపోయిపోవాలమ్మా. ఇవాళ పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టారని అంటున్నారు తప్పితే పదమూడు వందల కోట్ల బదులు ప పదమూడుకి నాలుగు రెట్లు పంట పండించారమ్మా రైతులు. కనీసం తాగటానికి మంచి వచ్చిందంటే అది చంద్రబాబు అప్రిషియేట్ చేయాలమ్మా అందరం, ఏ పార్టీ వాడైనా సరే. వాడు బుద్ధి లేని వాడే మాట్లాడేవాడు దాని గురించి, Pattiseema గురించి. వెయ్యి కోట్లు కాదు రెండు వేల కోట్లు ఖర్చు పెడతా తాగటానికి మంచిదే వాళ్ళు అని చెప్పండి అమ్మా ఒకసారి ఎవరైనా సరే. అది చంద్రబాబు తప్పంటూ అనేవాడు గాడిద అని చెబుతున్నా నేను.
రైట్ రైట్ సార్, మీ ఆవేదన అర్థమవుతుంది, ధన్యవాదాలు.
వారు చెప్పింది వాస్తవం అండి. ఎందుకంటే ఒక డ్రాట్ వచ్చినప్పుడు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాము. ఆ రోజుల్లో పశువులకు గ్రాసం కానీ, మనుషులు తాగడానికి నీళ్లు కానీ, లేకపోతే వాళ్ళు రోజువారీ కూలి చేసుకోవడం కోసం కూలి పనులు ఏర్పాటు చేయడం కోసం కొన్ని పనులు ఏర్పాటు చేస్తాం. కొన్ని వందల వేల కోట్లు ఖర్చు పెడతాము. మరి అటువంటి సందర్భంలో అదంతా వేస్ట్ అంటే ఎట్లా అవుతుంది? ముందు మనం మనుషుల్ని, పశువుల్ని, అక్కడ ఉన్నటువంటి దాన్ని రక్షించడమే ధ్యేయంగా పనిచేయాలి తప్ప ఇది లాభ నష్టాలతో, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం ఉన్నది. ఇక్కడ లాభమా నష్టమా దీని మీద వ్యాపారం చేస్తున్నామా కాదు కదా. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టడం మూలాన, నీళ్లు తరలించడం మూలన Krishna డెల్టాకి లబ్ధి జరిగిందా లేదా? జరిగిందనేది రెండు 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 క్రాప్స్ వచ్చాయి. పన్నెండు లక్షల ఎకరాలు రెండు సార్లు ఇరవై నాలుగు లక్షల ఎకరాల్లో కనీసం ముప్పై ముప్పై క్వింటాల చొప్పున వేసుకున్నప్పుడు కూడా ఎన్ని లక్షల టన్నులు అదనంగా ఉత్పత్తి జరిగింది. దాని మూల రైతులకి ముందు కూలి, అక్కడ పనిచేసే వాళ్ళకి కూలి దొరికింది, అట్లాగే అక్కడ రైతులకి పని దొరికింది, అక్కడ పంట పండింది, దేశానికి కూడా పంట కావాలి, ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఏంటంటే దీని గురించి పన్నెండు వందల కోట్లు వేస్ట్ అనే మాట మాట్లాడటం అంటే అది రాజకీయ ప్రయోజనాలు ఆశించి మా మాట్లాడటం తప్ప ఇది జాతీయ ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి అనేది కాదనేది మనం ఇక్కడ ఆలోచన చేయాలి.
అయితే ఈ Pattiseema ప్రాజెక్టు వల్ల ప్రస్తుతం డెల్టా రైతులు ఎన్ని పంటలు వేసుకోవచ్చు అంటారు?
మామూలుగా అయితే ఇప్పుడు Krishna డెల్టాకు వచ్చినప్పుడు ఏంటంటే మొట్టమొదటి పంపడం ఖరీఫ్లో వరేస్తారు. బాగా మెజారిటీ ప్రాంతంలో ఏంటంటే ఈ మినుము కానీ ఇటువంటి సెకండ్ క్రాప్ పిల్లిపెసర ఇటువంటివి వేసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లోనేమో రబీ వేసుకుంటారు అనమాట. కాబట్టి ఏంటంటే దాని మూలాన రెండో పంట కింద మినుము వేసుకుంటే వాళ్ళకి లాభమే వస్తుంది. అట్లాగే పిల్లి పెసర అలాంటివి వేసుకుంటే పశువులకి వాటికి దాణా కింద మేత కింద ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి దీని మూలన చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట.
ప్రస్తుతం అయితే మరి రెండో సంవత్సరం కూడా Pattiseema నుంచి నీటిని విడుదల చేశారు.
ఇప్పుడు చేశారు కదా,
మరి భవిష్యత్తులో కూడా ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
భవిష్యత్తులో ఇప్పుడు వీళ్ళు రెండు వేల పద్దెనిమిది నాటికి కంప్లీట్ చేస్తామంటే దాని భావాన్ని దాని అర్థాన్ని సరిగా అర్థం చేసుకోలేదని నా ఉద్దేశం. టోటల్ ప్రాజెక్టు కంప్లీట్ కాదు. ఇవాళ ఏదైతే నిర్దేశించబడిందో పవర్ ప్రాజెక్ట్స్తో సహా కలిపి మొత్తంగా తయారు కాదు. ఆ లెవెల్ ఒక సర్టెన్ లెవెల్ వరకు దాన్ని వస్తే నీళ్లు నిలబడతాయి కాబట్టి బ్యాక్ వాటర్ వస్తుందిగా, ఆ వాటర్ ద్వారా గ్రావిటీ ద్వారా నీళ్లు తెస్తామని చెప్తున్నారు. దాన్ని అర్థం విశ్లేషణలో సరిగా అర్థం చేసుకుని చదువుకుంటే దాని భావం తెలుస్తుంది. కానీ అది అర్థం లేకుండా కంప్లీట్ అవుతుందా రెండు వేల పద్దెనిమిది నాటికి? కంప్లీట్ అవ్వదు. కానీ ఆ డ్యామ్స్ ఒక సర్టెన్ లెవెల్ వరకు వస్తే నీళ్లు వస్తాయి కాబట్టి ఆ నీళ్ల ద్వారా గ్రావిటీ ద్వారా వస్తుంది. రెండు, ఈ పంప్ సెట్స్ ఒక్కోసారి మనం అనుకోకుండా కొంత ఒక సంవత్సరం డిలే అయింది అనుకోండి, దాని మూలన ఇది ఎట్లా స్టాండ్ బై అరేంజ్మెంట్ ఉంది. ఒకవేళ నిజంగా నీళ్లు వచ్చి ఆ ప్రాంతానికి నీళ్లు తరలిపోతే ఇవి ఇంకో చోట ఇంకో రకంగా వాడుకోవచ్చు. కాబట్టి అవి ఎప్పుడు మిషనరీ అనేది వేస్ట్ కాదు, ఏ రకంగా అయినా వాటిని వాడుకోవచ్చు, ఇంకో చోటకి తరలించవచ్చు.
Right sir, next caller Srinivasarao గారు, నమస్తే అండి.
హలో
సార్ గుడ్ ఈవినింగ్, నమస్తే. దయచేసి టీవీ సౌండ్ పూర్తిగా తగ్గించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
అమ్మ, మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు Krishna డెల్టాకి నీళ్ళు వస్తున్నాయి Pattiseema ద్వారా, అలాగే సాగర్ డెల్టాకి కూడా వచ్చే మార్గం ఏదో చంద్రబాబు గారు ఆలోచిస్తారేమో అడుగుదామని చేశామమ్మా.
రైట్, మరో కాలర్ గారు రామకృష్ణ గారు, నమస్తే అండి. హలో
హలో
రామకృష్ణ గారు నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి.
మేడం గుడ్ ఈవినింగ్ మేడం, నమస్కారం అండి.
చెప్పండి సార్.
మేడం, ఇప్పుడు Pattiseema అనేది స్టార్ట్ చేశారండి, డెల్టా ప్రాంతానికి వరంగా భావిస్తున్నారు మేడం.
అవును వినిపిస్తుంది సార్, చెప్పండి.
వినపడుతుందా మేడం? మేడం, ఇప్పుడు నాగార్జున అప్పుడు మాది గుంటూరే మేడం. గుంటూరుకి ఫైవ్ కిలోమీటర్స్ వెస్ట్ సైడ్ లో ఉంటుంది మేడం. మా ఊరికి నీళ్లు రావాలంటే నాగార్జున సాగర్ కుడి కాలువ ఎత్తితే మాత్రమే మాకు చెరువులోకి మంచినీళ్ళు వస్తాయి మేడం. ఈ నా సాగర్ కుడికాలు ఆయపట్టు కింద ఉన్న పొలాలు ఎన్ని లక్షల ఎకరాలు గత రెండు సంవత్సరాలుగా పంటకు నోచుకోలేదు. ఈ విషయం బయట పెట్టలేదు. Pattiseema ప్రాజెక్ట్ చేసినప్పుడు సినిమా థియేటర్లో యాడ్స్ ఇచ్చారు, అన్ని చోట్ల యాడ్స్ ఇచ్చారు. ఏమని చూపించారు మేడం? మిగులు జలాలు రాయలసీమకి వెళ్తాయంటారు. ఈ Pattiseema నీళ్లు Krishna రివర్లో కలిసి ఓన్లీ బకింగ్హామ్ కెనాల్ మీద ఆ కాలం మీద ఆధారపడే పంటలకు మా పొలాలకు మాత్రమే ఉంటాయి తప్పితే నాగార్జున సాగర్ కాలం నుంచి ఈ వదిలే నీళ్లు అసలు రావు మేడం. ఒక ఫైవ్ కిలోమీటర్స్ మేడం ఆ Pattiseema నీళ్లు కొంచెం వెనక్కి పంపించమని మేడం. మాకు ఫిరంగిపురం మండలం కానీ మేడికొండూరు మండలం కానీ వెనక్కి పంపించమంటే Pattiseema రెండు సంవత్సరాలు పెట్టి గత మూడు సంవత్సరాలు పెట్టి రైతులు పొలాలు వేసుకోవట్లేదు మేడం. ఈ విషయాన్ని అసెంబ్లీలో మాట్లాడరు, ఎక్కడా మాట్లాడరు. తీవ్రంగా నష్టపోయేది రైతులు మేడం. ఆ
రైట్ రైట్ ధన్యవాదాలు సార్ మీ అభిప్రాయం తెలియజేసినందుకు. అయితే మనం చూసుకుంటే సార్, చాలా మందికి రైతుల్లో కూడా ఎన్నో అనుమానాలు, ఎన్నో అపోహలు కూడా ఉన్నాయి. కొంతమందికి ఒక ఏరియాకి నీళ్లు వదులుతున్నారు, ఇంకొక ఏరియాకి రాకుండా రైతులు కూడా నష్టపోతున్న పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారు.
ఇక్కడ ముఖ్యంగా మనం ఆలోచించాల్సిందంటే Pattiseema నుంచి వచ్చినటువంటి వాటర్ డైరెక్ట్గా Krishna బ్యారేజీకి ఒక ఐదారు కిలోమీటర్లు ఎగువ ప్రాంతంలో వదులుతున్నారు. కాబట్టి Krishna డెల్టాకి సంబంధించిన రెండు కెనాల్స్ అటు గుంటూరు జిల్లాకు వెళ్ళినా, ఇటు Krishna జిల్లాకు వెళ్ళినా, ఇటు వెస్ట్ Godavari జిల్లాకు వెళ్ళేటువంటి కాలువలకు మాత్రమే నీరు సరఫరా అవుతుంది తప్ప Pattiseema ద్వారా పైన ఉన్న నాగార్జున సాగర్కి లెఫ్ట్ కెనాల్ కానీ రైట్ కెనాల్ కింద ఉన్నటువంటి ప్రాంతాలకి ప్రయోజనం లేదు. దానికి రావాలంటే only Nagarjuna Sagar canal right canal నుంచి వదిలితేనే వస్తుంది. అక్కడ నాగార్జున సాగర్ పైన ఉన్నటువంటి మరి వర్షాలు సరిగా లేవు, శ్రీశైలం డ్యాము నిండలేదు గత సంవత్సరం, మరి నాగార్జున సాగర్ డ్యామ్ కూడా సరిగా నిండలేదు. కానీ ఉన్నంతలో ఆ షేరింగ్ ప్రకారము ఇటు రాయలసీమ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఒక నాలుగు వందల టీఎంసీ ఉంటే ఆ ప్రపోర్షనేట్గా మీకింత మాకింత అంటున్నారు. ఆ ఉన్నటువంటి వాటర్ని ఐదు నెలలకో ఆరు నెలలకో సంవత్సరానికో డివైడ్ చేసి, ఎందుకంటే ఉన్న వాటర్ అంతా ఒక నెల వదిలిపెడితే వేస్ట్ అవుతుంది. కాబట్టి ఆ ఉన్న వాటర్ని సపోజ్ నూట యాభై టీఎంసీ ఆంధ్ర ప్రాంతానికి, నూట ఇరవై టీఎంసీ తెలంగాణ ప్రాంతానికి ఇస్తే ఆ నూట ఇరవై టీఎంసీ నూట యాభై టీఎంసీని ఎంత ప్రాంతంలో ఎన్ని నెలలు నీళ్లు వదిలిపెడితే ఆ ఎంత ఏరియా కవర్ చేయగలమనేది చూసి వాళ్ళు నీళ్లు వదిలిపెడతారు తప్ప ఊరికే నూట యాభై టీఎంసీని ఒక నెల రోజులు వదిలిపెట్టి తర్వాత చేయలేరు. కాబట్టి అక్కడ ఉన్న టెక్నికాలిటీస్ కానీ అక్కడ ఇరిగేషన్ ఇంజనీర్స్ కానీ చేయవలసిన పని. ఇప్పుడు వారు ఏదైతే చెప్తున్నారో నాకు తెలిసినంత వరకు కూడాను నాగార్జున సాగర్లో చివరి ప్రాంతానికి వస్తుంది, టెయిల్ ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే నాగార్జున సాగర్ జస్ట్ అమరావతికి ఒక పది పదిహేను కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ప్రాంతం అంటే మాచర్ల పైన చూస్తే అది లాస్ట్ అవుతుంది. బహుశా వారికి నీరు అన్ని ఉండదు. కాబట్టి వారి ఆవేదన మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అయితే మనం ప్రస్తుతం Pattiseema నుండి పవిత్ర సంగమం వరకు చేరడానికి కనీసం వారం రోజుల సమయం పడుతుంది అంటున్నారు.
పడుతుంది. అవును,
మరి ఈ లోపు రైతులు విత్తనాలు వేస్తూ ఉంటారు, వారి పరిస్థితి ఎలా?
అంటే మనము వాళ్ళు షెడ్యూల్ చేసుకోవటంలో ఉందండి. ముందు గవర్నమెంట్ ఎప్పుడైతే నీళ్ళు, ఇప్పుడు అక్కడ కూడా Pattiseema లో కూడా Godavari లో నీళ్లు రాగానే వదలటానికి లేదండి. Minimum fifteen fee fifteen feet అనేది మీటర్స్ లెవెల్లో వచ్చిన తర్వాత మాత్రమే వీళ్ళు లిఫ్ట్ చేయాలి. లేకపోతే Godavari ఏదైతే ఒరిజినల్ డెల్టా ఉందో, Godavari డెల్టా ఉందో ఆ ప్రా ఆ ప్రాంత ప్రయోజనాలు దెబ్బతింటాయి. కాబట్టి ఆ నీళ్లు అక్కడికి వచ్చిన తర్వాత మాత్రమే లిఫ్ట్ చేస్తారు. కాబట్టి ఆ వాటర్ ఇన్ఫ్లోని అవైలబిలిటీని అసెస్ చేసుకొని Krishna డెల్టాలో ఉన్నటువంటి, Krishna ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడు నీళ్లు ఇస్తాము, ఎంత ఇస్తాము, ఏం చేయాలనేది ముందుగానే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు నార్మల్ ఎప్పుడు పోసుకోవాలి, ఎప్పుడు వేయాలని చెప్పాల్సిన అవసరం చాలా ఉందనేది నా ఆలోచన.
రైట్ సార్, కాలర్ రెడీగా ఉన్నారు రాజమండ్రి నుంచి దిలీప్ గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్.
ఇప్పుడు Pattiseema గురించి మాట్లాడుతున్నారు కదా, దాని గురించి కొద్దిగా మాట్లాడదామని చెప్పేసి ఫోన్ చేశాను.
తప్పకుండా సార్ చెప్పండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
ఇప్పుడు Pattiseema విషయంలో ఇక్కడ ప్రజాప్రతినిధులందరినీ మెచ్చుకోవాలండి.
ఏ ఒక్కరినో పొగట్టడం, ఏ ఒక్కరినో తగ్గించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టామనే దానికంటే కూడాను ఇక్కడ నుంచి వాటరు డెల్టా, Krishna డెల్టాకి తీసుకెళ్లాలంటే ముందు కెనాల్స్ కావాలి. ఆ కెనాల్స్ డెవలప్ చేసింది ఎక్కడ? రెండు వేల తొమ్మిదిని రెండు వేల నాలుగు నుంచి కెనాల్స్ డెవలప్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి Pattiseema ఎత్తిపోతల అనేది సక్సెస్ అయ్యింది.
రైట్, చెప్పండి సార్.
అంటే అంటే ఒక ప్రపోజల్ అనేది ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నది. దాన్ని ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి, కొత్త గవర్నమెంట్కి వచ్చేసరికి చంద్రబాబు నాయుడుకి అదృష్టం వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేసి వాటర్ తీసుకెళ్తాం. ఈ కెనాల్స్ అంటూ లేకపోతే, Pattiseema అంటూ, పోలవరం అంటూ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయకపోతే, ఏదైతే ఈ కెనాల్స్ తవ్వడం జరగకపోతే Pattiseema ప్రాజెక్ట్ అనేది లేనే లేదు, ఎప్పటికీ లేనే లేదు. రెండోది, ఇందులో మెచ్చుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఐదు ఎకరాలకి ఒక బోర్ వేసుకున్నా వారు అన్నట్టు ఇరవై లక్షల ఎకరాలకి ఎన్ని బోర్లు వేయాల్సి వస్తుందో ఆ ఖర్చు, కరెంటు ఖర్చు పోల్చుకున్నా కూడా Pattiseema సక్సెసే. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక నాయకుడిని తగ్గించడం, ఒక నాయకుడిని పొగట్టడం అనేది ఈ విషయంలో సరైనది కాదు. కాబట్టి దయచేసి రైతులకు మేలు జరుగుతున్న కోణంలో ఆలోచించాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ దీని మీద ఇతరత్ర కామెంట్లు చేయకూడదని నా మనవి.
రైట్ రైట్ సార్, ధన్యవాదాలు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. మరో కాలర్ రెడీగా ఉన్నారు. రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం, మాది గుంటూరు జిల్లాలో పిడుగురాళ్ళండి మాది.
సార్ చెప్పండి sir, good evening.
సార్ మాకు వచ్చేటప్పటికి బుగ్గవాగు అనేది మెయిన్ సార్, నాగార్జునసాగర్ నుంచి బుగ్గవాగు అనేది చాలా వెడల్పు చేస్తారని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. దానికి ఇంతవరకు ప్రతిపాదనలు కానీ ఇలాంటివి ఏమీ జరగలేదు. అలాగే వచ్చేసి మాకు పల్నాడంతా కూడా పై పల్నాడు మాచర్ల దగ్గర నుంచి పిడుగురాళ్ళ ఈ గురిజాల ఇవంతా కూడా ఇంత కాలువ మీద బతికేవాళ్ళు సార్. ఈ కాలువ రాకపోవడం వల్ల బోర్లు వేసి చాలా లక్ష రూపాయలు కూడా ఉన్నాం మేము. సో మాకేంటంటే సాగర్లో నీళ్లు ఉంటున్నాయని తెలుస్తున్నాయి, కానీ ఈ హైదరాబాద్ వాటర్ కోసం ఆ ఉన్నటువంటి నీళ్ళు తరలించుకెళ్తా ఉన్నారు వాళ్ళు. సో మనకు వచ్చే వాటా కింద ఉన్న నీళ్ళని కూడా మనం తీసుకుంటామా లేదనేది కూడా మాకు డౌట్గా ఉంది. కనీసం ఈ ఇయర్ మనకి వచ్చినటువంటి కేటాయింపుల్లో మాకు బుగ్గవాగు కొంత వెడల్పు చేసి కొద్దిగా ఆయకట్టు అనేది నిలబడుతుందని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.
రైట్ సార్, రైట్, ధన్యవాదాలు సార్. భాస్కర్ గారు, మనం చూసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో పోలవరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇస్తామంటూ కూడా ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో మరి ఆ తర్వాత ఈ Pattiseema ప్రాజెక్టుని ఏం చేస్తారని కూడా ప్రతిపక్షాలు, కొంతమంది ప్రజలు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి, మరి దానికి ఏం చెప్తుంది సమాధానం?
ఇప్పుడు తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి చెప్పడం తేలిక, బాగా తెలిసిన వాళ్ళకి పర్లేదు, తెలిసి తెలియకుండా మాట్లాడటము, లేకపోతే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, లేకపోతే ప్రజలను మభ్య పెట్టాలన్నప్పుడు అది చాలా కష్టం. ఎవరు కూడాను మనం ఏదన్నా ఒక పని చేస్తున్నప్పుడు దాని ప్రయోజనాలు ఇమీడియట్గా అందుతాయా లేదా, ప్రజల మనము సంక్షేమ రాజ్యము, ప్రజల కోసము, ప్రజల అభివృద్ధి కోసం ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళు ప్రయోజనాల కోసం కాదు ప్రభుత్వాలు అనేవి ఉన్నప్పుడు అది ఏం చేస్తారంటే ఇప్పుడు మనం అందరూ చెప్తున్నారు, కాలర్స్ అందరూ ఏమని చెప్తున్నారు, వాళ్ళు పెట్టిన పదమూడు వందల కోట్లకి మించినటువంటి లాభాలు వచ్చాయి. అట్లాగే అక్కడ ఆ ప్రాంతం ప్రజల్లో కరువు లేకుండా పశువులకి మనుషులకి కావాల్సిన పని దొరికింది, పశువులకి నీళ్లు దొరికాయి, వాటికి కావాల్సిన దాణా దొరికింది, అన్ని ప్రయోజనాలు సిద్ధించాయి. కాబట్టి అది వేస్ట్ అయినా కానీ బాధపడాల్సిన అవసరం లేదు. రెండు, అక్కడ Pattiseema నుంచి ఒక పది పదిహేను కిలోమీటర్లు మాత్రమే కొత్త కెనాల్ తవ్వారు. ఒరిజినల్గా ఇందాక కాలర్ చెప్పారు, రెండు వేల నాలుగులో మొదలుపెట్టి రెండు వేల తొమ్మిది వరకు ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కెనాల్ ద్వారా మాత్రమే నీళ్లు తీసుకురాబడి, ఇది వాస్తవం, ఎవరు కాదంటానికి లేదు. ఎవరు రాజకీయ ప్రయోజనాలు సిద్ధి ఆశించి మేమేదో చేసామన్నా అది నమ్మశక్యం కాదు, ఎందుకంటే అది గ్రౌండ్ రియాలిటీ. కాబట్టి వాస్తవాలు వాస్తవాలు ఎవరు ఎన్ని మాట్లాడుకున్నప్పటికి కూడాను వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. అవేవో కాసేపు వాదన పెట్టుకోవడానికి పనికొస్తాయి తప్ప అది నిలబడ నిలబడలేనటువంటి వాదన. కాబట్టి ఏంటంటే Pattiseema నుంచి తవ్వినటువంటిది చిన్న కాలువ, మెయిన్ కెనాల్లో తీసుకొచ్చి రైట్ కెనాల్లో తీసుకొచ్చి తవ్వింది, అది వేస్ట్ అవుతూ అవుతుందేమో తప్ప మిగిలినటువంటిది ఆ ప్లాట్ఫామ్ ఒకటి వేస్ట్ అవుతుంది, మిగిలిన మిషనరీ అంతా కూడా ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. అసలు ఒక ప్రజలకి ప్రయోజనం చేకూరేటప్పుడు దండుగా అనేది ఎక్కడా లేదు. మనము వేరే రకంగా ఎన్ని వందల వేల లక్షల కోట్ల రూపాయలు వేస్ట్ అవుతుందో ఆలోచిస్తే ఇది అసలు అందుట్లో సముద్రంలో నీటి బొట్టు లాంటిది. కాబట్టి మనం అసలు ఆ దండుగా అనేది ఉపయోగపడదనే మాట మాట్లాడుకుంటే అది మనం నిజంగా రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడతాం తప్ప ప్రజా ప్రయోజనాలకి, దేశ ప్రయోజనాలు ముందు, ప్రజా ప్రయోజనాలతో పాటు దేశం ఇవాళ ఆహారం దిగుమతి చేసుకోవాలంటే ఎంత కష్టమవుతుందో చెప్పండి. మనం ఇవాళ ఇంత సంతోషం కనీసం తినడానికి తిండింది, ఉండటానికి ఇల్లుందంటే అది ఉన్నటువంటి అవకాశం, అంతే తప్ప ఎంతసేపు అది రాకుండా ఉండాలి, ఇది చెడిపోవాలనుకుంటే అది రాజకీయ ప్రయోజనం అవుతుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ రాజకీయ ప్రయోజనాలకి దూరంగా మాట్లాడుకుంటే ప్రజల సంక్షేమం కోసం, ప్రజల లోపం కోసం కట్టినటువంటిది మంచిది, ఉపయోగపడ్డది. దాన్ని మిగిలిన దాన్ని ఏదైనా ఉపయోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
Right sir, thank you so much మా స్టూడియోకి వచ్చి విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు.
రైట్ రైట్.
చూస్తూ ఉన్నాం కదండి, రెండో సంవత్సరం కూడా Pattiseema ప్రాజెక్టు ద్వారా రైతులకు నీళ్లందాయి. దీంతో Krishna డెల్టా రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే రెండు వేల పద్దెనిమిది తర్వాత పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మరి Pattiseema ప్రాజెక్టుని ఏం చేస్తారంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరి దీనికి ఎటువంటి సమాధానం వస్తుందో రానున్న రోజుల్లో వేచి చూడాల్సిన అవసరమే ఉంది. ఇది వాళ్ళ Public pulse. నమస్తే.